Hi, welcome to my channel. So నేను దివ్య వరల్డ్స్ అనమాట. ఏంట్రా అంటే ఈ గురించి ఒక్క వీడియో ఒక్క రోజు కూడా మిస్ కాదు. అండ్ యూట్యూబ్ అండ్ ఇన్స్టా నాకు నచ్చిన కంటెంట్ అంటే ఎవరు ఏంటి అని చెప్పడం కాదు, నాకు తప్పు అనిపిస్తే కంపల్సరీ అది వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఏంటంటే ఈ మధ్యకాలంలో బెట్టింగ్ అయితే చాలా ఘోరంగా, అండ్ ఐదు వేలున్నా పదివేలున్నా రెండు మూడు వేలు ఉన్నా సరే సో ఎలా లాగేస్తున్నారో వాళ్ళని కూడా నేను అలానే తీయగా తీపి మాటలతో లాగుదామని ఫిక్స్ అయినా. ఇంకోటి ఏంటంటే మనకు నచ్చినట్టు ఉండడంలో తప్పులేదు కాబట్టి సో ఇక నుంచి మన వీడియో స్టార్ట్ అవుతుంది. సో I గ్యారంటీగా చెప్తున్నాను, నేను ఇన్ని రోజులు ఆలోచించి చించి చేశాక సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం మాత్రం అస్సలు వేస్ట్ కానీయా, నేనేందో ప్రూవ్ చేసుకోవాలా అంతే. నాకు తప్పు అనిపించిందా తప్పే అది, ఇక ఎవరున్నా అటేసో మనకు అనవసరం, ఏం ఫరక పడదు మనకి. అండ్ ఇంకోటి ఇంకోటి చెప్పాలి ఏంటంటే ఇన్ని రోజులు ఛానల్ చాలా డిలే చేసి ఉండే నేను. సో ఈ కొత్త సంవత్సరం నుంచి కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను, మీరు కూడా అలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ రోజే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి. అండ్ మన ఛానల్లో షార్ట్స్ వీడియోస్ పోస్ట్ చేస్తాను, అది కూడా చూడకపోతే చూడండి. అండ్ ఇక నుంచి తగ్గేది లేదు డైలాగ్ ఎందుకులే కానీ మనకి తగ్గుదమో లేదో తర్వాత చూద్దాం. వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా గ్యారంటీగా, వాళ్ళని వదిలిపెట్టే సమస్య లేదు. అండ్ కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు ఫేక్, వాళ్ళు లోపల ఉన్న వీడియో వేరు, బయట పెట్టిన థంబ్నెయిల్స్ వేరు. వాళ్ళని కూడా కొద్ది కొద్దిగా బయట తీద్దాం. మనం మనం మనల్ని చూస్తున్నారు లక్షల కోట్ల మంది అంటే మనకి వాళ్ళని ఏదో నచ్చితేనే కదా వాళ్ళు ఏదో అరే బాధలో ఉన్నారు నిజంగానేనేమో అనుకొని చూస్తారు. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళ యూస్ కోసం వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు కదా. సో మనం మనకు నచ్చినట్టు మనం స్టార్ట్ చేసేసుకుందాం మీకు నుంచి. సో ఆదరిస్తారని అనుకో కోరుకుంటూ సో రేపు నుంచి మళ్ళీ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే బాయ్ బాయ్.